Hello friends, welcome to our channel. So friends, కొత్త రేషన్ కార్డుల జారీపై సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అని చెప్పేసి దిశ పేపర్ ఆర్టికల్లో అయితే వచ్చిందండి. సో తెలంగాణలో ప్రభుత్వం పథకాలు పొందడానికి రేషన్ కార్డు అయితే అందరికీ మానిటరీ అనే విషయం అందరికీ తెలిసిందే. కావున ఈ వీడియోను ఒక లైక్ చేసేసి షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నా. సో వీడియోలో వెళ్ళిపోదాం. సో ఇక్కడ చూసుకోవచ్చు డేట్ మీరు. సో 26 ఇది ఎస్టర్డే వచ్చింది అన్నట్టు ఆర్టికల్ దిశలో. సో ఇక్కడ మెయిన్గా మనం థీమ్ చూసేసుకుంటే తెలంగాణలో ప్రభుత్వం ఏ పథకం పెట్టినా కానీ దానికి రేషన్ కార్డు అనేది మానిటరీ అని చెప్పేస్తుంది అన్నట్టు. సో కొత్త రేషన్ కార్డులు అయితే ఎప్పుడైతే వస్తుందో వాటి కోసం చాలామంది అయితే ప్రజలు వెయిట్ చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఈ ఫిబ్రవరి 27, 28, 29లో అయితే కొత్తగా ఏర్పడే అంటే కొత్త స్కీమ్లు అయితే పెట్టడానికి ముంజూరు అయితే స్టార్ట్ చేసేసారు అన్నట్టు. సో అవి ఏంటిదంటే మహాలక్ష్మి పథకము అంటే 500కి గ్యాస్ సిలిండరు, అదేవిధంగా ఫ్రీ బస్సు, అలాగే 200 యూనిట్స్ ఫ్రీ కరెంట్ని అయితే అమలు చేయబోతున్నారు. సో దీని తర్వాత నెక్స్ట్ అలాగే ఈ ఫిబ్రవరి ఎండ్ ఆఫ్ the month KYC అయితే ప్రాసెస్ కూడా కంప్లీట్ అవుతుంది అన్నట్టు. సో మార్చ్ 15 తర్వాత అంటే మేబీ మార్చ్ ఫస్ట్ సెకండ్ వీక్లో అయితే మీ సేవలలో మీరు దరఖాస్తు పెట్టుకోవాలి అని చెప్పేసి ఒక ఆర్డర్ అయితే పాస్ చేయడానికి అయితే గవర్నమెంట్ సిద్ధంగా ఉందని చెప్పొచ్చు. సో డిప్యూటీ సీఎం గారు కూడా అదే కీలకమైన వాక్యాలతో వారు చెప్పడం జరిగింది అన్నట్టు. సో కొత్త రేషన్ కార్డు అయితే ఏదైతే ఉందో సో ఆ ప్రక్రియ కూడా జరుగుతుందని చెప్పేసి ఆ ఫామ్ అన్ని అంటే ఏదైతే ప్రాసెస్ ఉందో కొత్త రేషన్ కార్డుకి సంబంధించింది, సో అవన్నీ క్లియర్గా ఉందని చెప్పేసి వారైతే ఒక ప్రకటనలో చెప్పారన్నట్టు. సో కొత్త రేషన్ కార్డు కోసం అయితే కావాల్సిన డాక్యుమెంట్స్, అలాగే ఫామ్ని ఎలా ఫిలప్ చేయాలి, మీ సేవలో ఎక్కడ అంటే ఈ ఫామ్ని ఎలా రిఫ్లెక్ట్ చేస్తే అంటే I mean ఎలా ఫిలప్ చేస్తే అప్రూవల్ చేస్తారు, లేదంటే ఎక్కడెక్కడ మిస్టేక్ చేస్తే రిజెక్ట్ చేస్తారు, ఫుల్ ప్రాసెస్ అనేది నేను ఒక ఫుల్ వీడియో అయితే చేయడం జరిగింది. సో మీరు మిస్ అయితే ఆ వీడియోని చూడండి. అదేవిధంగా ఈ వీడియోలో మెయిన్ థీమ్ ఏంటిదంటే ఏ పథకమైనా రేషన్ కార్డ్ అనేది మానిటరీ అండి. సో మీరు మీ పేరు మేబీ మీకు కొత్తగా పెళ్ళయి ఉంటే మీరు మీ మమ్మీ వాళ్ళ దాంట్లో లేకపోతే మీ అత్తమ్మ వాళ్ళ దాంట్లో పేరు అయితే అస్సలు ఉండద్దండి. ఒకవేళ ఆ డేట్ అయితే ఎప్పుడైతే పడుతుందో కొత్త రేషన్ కార్డు కోసమని, సో ముందుగా అయితే మీరు ఉన్న రేషన్ కార్డులో పేరు డిలీట్ చేయించిన తర్వాత మీరైతే కొత్తగా అప్లై చేసుకోవడానికి వీలవుతుంది. ఎందుకంటే అలా చేసుకుంటే డిలీట్ చేయించుకుంటే తొందరగా అప్రూవల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అన్నట్టు. సో ఇదండి ఈ వీడియోలో మన.